Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఒకేసారి రైతుల బ్యాంక్ ఖాతాలోకి రెండు పథకాలకు సంబంధించిన నిధులు అనేది అయితే కనుక జమ అయితే చేయబోతున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలుస్తుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక మన వీడియోస్ని అయితే షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు రైతుల బ్యాంక్ ఖాతాలకి రెండు పథకాలకు సంబంధించిన నిధులు అనేది అయితే కనుక జమ అయితే చేయబోతున్నారు. రేపు అంటే కనుక మనకు మార్చి ఆరో తేదీ బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి రైతులకి డబ్బులను అయితే జమ చేస్తున్నారు. సో ఏ ప ఏ ఏ పథకాల డబ్బులను జమ చేస్తున్నారు అంటే కనుక మనకు అందులో భాగంగానే మనకు ఈ యొక్క వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ పథకంలో మనకి ఈ డిసెంబర్లో మిచాంగ్ తుఫాను వచ్చింది కదా. సో మిచాంగ్ తుఫాను కారణంగా ఎవరైతే రైతులు పంటలు కోల్పోయి ఉన్నారో వాళ్ళందరికీ వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ క్రాప్లో నమోదు చేసుకున్న వివరాల ఆధారంగా అయితే కనుక రైతులకు డబ్బులు అయితే కనుక జమ అయితే చేయనున్నారు. సో అంటే మీరు ఈ క్రాప్లో మీ డీటెయిల్స్ అయితే నమోదు చేసుకొని ఉండాలి. ఏ పంట వేశారు, మీకు ఎంత పంట అనేది నష్టం జరిగింది, దానికి సంబంధించిన వివరాలన్నీ అయితే కనుక అందులో నమోదు చేసుకున్న వాళ్ళకైతే కనుక ఈ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. సో అంతేకాకుండా మనకేంటంటే ఒక రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ సీజన్లో ఏర్పడిన కరువుతో పాటు ఈ తుఫాను అంటే మిచాంగ్ తుఫానుతో నష్టపోయినటువంటి మొత్తంగా పదకొండు పాయింట్ యాభై తొమ్మిది లక్షల మంది రైతులకైతే కనుక అంటే ఈ రెండు దాంట్లో ప్రకారంగా అయితే కనుక మనకు దాదాపుగా పన్నెండు వందల తొంభై నాలుగు కోట్లనైతే కనుక రేపటి రోజున ఇన్పుట్ సబ్సిడీ పథకంలో భాగంగా రైతులకైతే జమ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఈ డబ్బులు మీకు జమ కావాలంటే రైతులు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే కనుక తప్పకుండా ఎన్పిసిఐ అనేది అయితే కనుక లింక్ చేసుకొని ఉండాలి. లింక్ చేసుకున్న వాళ్ళకైతే కనుక డైరెక్ట్గా డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుంది. అర్హుల లిస్ట్ అనేది మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ లేదంటే మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లో కూడా అందుబాటులో అయితే ఉంటాయన్నమాట. సో అక్కడికి వెళ్ళేసి అయితే కనుక మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈ రకంగా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల పైన అయితే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతోంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.